వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని తాను దొరికితే ఈ ఒక్క విషయంలోనే మనల్ని ఏమైనా ఆయన దొరికాడు అని చెప్పి కన్విన్స్ చేయగలుగుతాం జనాన్ని అని పాలకపక్షం వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు భావిస్తూ ఉన్నాయి. అందుకే ఈ మద్యం వ్యవహారానికి సంబంధించి, ఎందుకంటే మద్యం అంటే ఒక ఎమోషన్, బలహీనం కొందరికి, బలం కొందరికి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వమే అమ్మింది కాబట్టి జగన్ ఈ ఒక్క కేసులోనే ఏమైనా ఇరికించగలిగితే జనాన్ని కొంతవరకు ఏమైనా నమ్మించగలుగుతామేమో అని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దానికోసం సిట్ అని విచారణ చేశారు, ఏం దొరకలే. తర్వాత విజయసాయి రెడ్డి గారు వచ్చి ఏదో చెప్పారు. అండ్ ఇప్పుడు విజయసాయి రెడ్డి పెద్ద గొప్ప ఆశాజనకంలా కనిపిస్తూ ఉన్నారు, ఆయన చెప్పినట్లే విచారణ చేస్తూ ఉన్నట్లున్నారు. సో ఈ మొత్తం ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్ విచిత్రం ఏంటంటే, వీళ్ళు ఒకరిని అరెస్ట్ చేస్తారు, అదిగో వాళ్ళు చెప్పారు అని చెప్పి రిమాండ్ రిపోర్ట్ రెడీ చేస్తారు. ఒక ఆయన చెప్పారని రిమాండ్ రిపోర్ట్ రెడీ చేస్తారు, మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తారు, అన్నీ వాళ్ళు చెప్పారు కానీ సంతకం చేయలేదు అంటారు. వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు అదిగో మొత్తం జగనే చేశాడట, రాజకేష్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్లో చెప్పేశారు. అంతా జగనే చేశాడట, శ్రీధర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్లో చేసేసాడు. అంతా జగనే చెప్పేసేసాడట, వాసుదేవరెడ్డి రిమాండ్ రిపోర్ట్లో చేసేసాడు. వీళ్ళు ప్రచారం చేస్తూ పోతారు. అసలు ఇక్కడ వీళ్ళు జనాన్ని మాయ చేస్తున్నది ఏంది? అంతా వాళ్ళే చెప్పేటట్లయితే సంతకం ఎందుకు పెట్టలే వాళ్ళు రిమాండ్ రిపోర్ట్లో? మేము న్యాయస్థానంలో ఫైట్ చేస్తాం, మేము చెప్పందల్లా వాళ్ళు రాసుకొని మమ్మల్ని సంతకం పెట్టమంటున్నారని వాళ్ళు ఎందుకు అంటున్నారు? కన్వీనియంట్గా ఇవి పక్కదారి పట్టించేస్తారు. రాజకేష్ రెడ్డి అన్నీ చెప్పాడట, జగనే చెప్పాడు, మొత్తం జగన్కే డబ్బులు చేరిందని ఆయన చెప్పాడట. మరి ఆయన చెప్పిన దాని మీద ఆయన ఎందుకు సంతకం చేయలేదంటే ఎందుకో చేయలేదంట. శ్రీధర్ రెడ్డి అన్నీ చెప్పారట, జగనే చేయించాడు, జగన్ చెప్తేనే చేశామని. మరి ఆయన ఎందుకు సంతకం చేయలేదు అని అంటే ఏమో మరి ఆయన సంతకం చేయలేదట. చిన్న పిల్లలనైనా అప్పుడప్పుడు ఏమైనా ఓనామాలు నేర్చుకుంటున్న, రాజకీయ ఓనామాలు నేర్చుకుంటున్న పిల్లల్ని అడిగితే చెప్పరా? విచారణ సంస్థలు వాళ్ళకు ప్రభుత్వానికి ఎట్లా కావాలో రెడీగా రిమాండ్ రిపోర్ట్ చేసుకుంటున్నారు, ఎవరినో అరెస్ట్ చేస్తారు, వాళ్ళు మీరు సంతకం పెట్టంటారు, వాళ్ళు పెట్టట్లే, వీళ్ళు పోయేసి మొత్తం వాళ్ళే చెప్పారు కానీ సంతకం పెట్టట్లే అంటారు. మళ్ళీ దాన్నే ఇంకొకరి దగ్గర తీసుకెళ్తారు, కనీసం వాళ్ళన్నా సంతకం పెడతారేమో అని. వాళ్ళని అరెస్ట్ చేస్తారు, మొత్తం వీళ్ళే చెప్పారు కానీ వాళ్ళు సంతకం పెట్టట్లేదని మళ్ళీ మేజిస్ట్రేట్ దగ్గరకు పోతారు. సో ఇంకా వీళ్ళు సంతకం పెట్టలేదు, వాళ్ళు ఇది మేము మాకు సంబంధం లేదని వాళ్ళు చెబుతూ ఉన్నారన్న దాన్ని వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు పక్కన పెట్టేస్తాయి. పక్కన పెట్టి అది మొత్తం జగనే చేశాడని చెప్పి ప్రచారం చేస్తారు.
భలే ఉంది నిజంగా. ఏమాటగా మాట కానీ మాస్టరు. అవును, నాకు తెలియక అడుగుతా, ఇన్ని డ్రామాలన్నీ ఇవన్నీ ఎందుకు? పోయి ఇప్పుడు వీళ్ళని ఎట్లయితే అరెస్ట్ చేశారో జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా కేసు పెట్టి అరెస్ట్ చేసి నిజమో అబద్ధమో తర్వాత కొన్ని రోజులు జైల్లో అయితే పెట్టచ్చు కదా, ఏదో సెక్షన్లో పెట్టేయండి. ఎందుకు మధ్యలో ఇంక వాళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళు చెప్పారని వాళ్ళేమో మేము చెప్పలేదని మళ్ళీ ఇంకొకరిని అరెస్ట్ చేసి మీరు సంతకాలు పెట్టంటే మేము పెట్టనంటే మళ్ళీ వీళ్ళే మొత్తం చెప్పారని లేదు మేము చెప్పలేదు సంతకాలు పెట్టలేదని వాళ్ళు, ఈ డ్రామాలన్నీ ఎందుకు? ఎన్ని రోజులు లాగించడం? మీకు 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 అల్టిమేట్ టార్గెట్ జగనే ఉన్నారు, పోయి ఏందో ఆయన్ని అరెస్ట్ చేసేయండి, ఎందుకు ఇవన్నీ? ఏదో ఒకటి అవుతుంది కదా, మీరైతే ఆయన జైల్లో పెట్టగలుగుతారు. అవి ఇప్పటికిప్పుడు ఏమి ప్రూవ్ అవ్వవు, ఏం కథలు తేలవు పెట్టవు. మరి ఇప్పుడు ఎందుకు ఆలస్యం అంటే ఏదో కాసింత బలం కోసం వీళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు అని జనంలోకి కాసింత కన్విన్స్ చేయడం కోసమని జగన్మోహన్ రెడ్డి వరకు ఇప్పటి వరకు వెళ్ళట్లేదా? జనాల్లో నాని నాని ఈ పత్రికలు టీవీ ఛానళ్ళ ద్వారా అదిగో జగనే చేశాడంట, జగనే చేశాడంట, జగనే చేశాడని చెప్పి ఎక్కించి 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 వాళ్ళు కానీ విసుగుపుట్టి అవునులేరా బాబు జగనే చేశాలే మేము నమ్మినామన్నప్పుడు అప్పుడు జగన్ దగ్గరికి వెళ్ళి కేసులు పెట్టడం అరెస్ట్ చేయడమో చేస్తారా? ఏందా స్వామి ఇవన్నీ? కామెడీ చూడండి, ఒకరిని అరెస్ట్ చేసినారంట, మొత్తం వాళ్ళే చెప్పినారంట, వాళ్ళు మాత్రం సంతకం పెట్టలేదంట. వాళ్ళ వర్షన్ మేము చెప్పనే చెప్పలే, వాళ్ళు ఏదో రాసుకొని వచ్చి సంతకం పెట్టమంటే మేము ఎక్కడ పెడతామని వాళ్ళు మేజిస్ట్రేట్ల ముందు చెబుతున్నారు. అయ్యా నిజంగా ఒకప్పుడు సినిమాలో చూసినప్పుడు పోలీసులు విచారణ అవి ఇవి హడావిడి చూస్తే నిజంగా అట్లనే ఉంటారేమో అనుకునే వాళ్ళం. ఇప్పుడు యాడ దొంగ సంతకాలు, యాడ దొంగ సర్టిఫికెట్లు, దొంగ రిమాండ్లు, దొంగ కథలు అన్నీ దొంగ ఇన్ the sense fake, అన్నీ ఇవే బయటపడుతూ ఉంటే అబ్బా ఇంత గొప్పగా వ్యవస్థలు పనిచేస్తాయని చెప్పి అనిపించక మానదు నిజంగా.